Welcome to Studio N APTS news channel. ఈ రోజు ముఖ్యమైన వార్తలను మీకోసం అందిస్తున్నాం. విద్యతోనే మెట్ట ప్రాంతమైన ఉదయగిరి అభివృద్ధి చెందుతుందని ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ పేర్కొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన మెగా పేరెంట్స్ మీటింగ్ జరుగుతున్న నేపథ్యంలో ఉదయగిరి నియోజకవర్గంలోని ఉదయగిరి మండలం గండిపాలెం గురుకుల పాఠశాలలో ఎమ్మెల్యే కాకర్ల సురేష్ పాల్గొన్నారు. ఆయనకు పాఠశాల ఉపాధ్యాయ బృందం, తల్లిదండ్రులు, విద్యార్థులు ఘన స్వాగతం పలికారు. ముందుగా సరస్వతీదేవి పూజ నిర్వహించారు. అనంతరం ప్రతిజ్ఞ చేశారు. అదేవిధంగా పాఠశాలలో కంప్యూటర్ శిక్షణ కోసం ఏర్పాటు చేసిన మానిటర్ను ప్రారంభించారు. పండుగ వాతావరణంలో ఉల్లాసంగా, ఆహ్లాదకరంగా పేరెంట్స్ కు ఆటల పోటీలు నిర్వహించారు. అనంతరం ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమంలో ఎమ్మెల్యే కాకర్ల సురేష్ మాట్లాడుతూ గురుకుల పాఠశాలకు అవసరమైన మౌలిక వసతులు ఏర్పాటు చేస్తానన్నారు. విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు పేటీఎం కార్యక్రమానికి శ్రీకారం చుట్టారని తెలిపారు. ఇది ఒక పునాదిలాగా ఉపయోగపడుతుందన్నారు. ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు ఆత్మీయ సమ్మేళనం రాష్ట్ర వ్యాప్తంగా 45,000 పాఠశాలల్లో, అదేవిధంగా జిల్లాల్లోని 2604 పాఠశాలల్లో జరుగుతుందన్నారు. తల్లిదండ్రుల, ఉపాధ్యాయులు సమిష్టి కృషితోనే పిల్లల యొక్క బంగారు భవిష్యత్తుకు బాటలు పడతాయన్నారు. పాఠశాల విద్యార్థులు అభివృద్ధికి తల్లిదండ్రుల పర్యవేక్షణ కూడా అవసరమన్నారు. పిల్లలు కష్టపడి చదువుకొని లక్ష్యాన్ని చేరుకొని జీవితంలో ఎదగాలని అన్నారు. పాఠశాలల్లోని ఉపాధ్యాయులు, ఇంటి వద్ద తల్లిదండ్రులు కూడా పిల్లల యొక్క చదువు బాధ్యత తీసుకోవాలని తెలియజేశారు. కనుక సమిష్టి నిర్ణయాలతోనే విజయం సాధించవచ్చన్నారు. విద్యతో తనకున్న అనుబంధాన్ని పంచుకున్నారు.
శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం.
అందరికీ నమస్కారం అండి. వేదిక మీద ఉన్న మాజీ శాసనసభ్యులు సోదర సమానులు కంభం విజయరారెడ్డి అన్నకి, అలాగే మన గౌరవ ప్రిన్సిపాల్ గారికి, మన ఓల్డ్ స్టూడెంట్ అంటే పూర్వ విద్యార్థుల సంఘం అధ్యక్షులు విజయభాస్కర్ రెడ్డి గారికి, అలాగే చైర్మన్ అంటే పేరెంట్స్ నుంచి SMC chairman Talapalli Srinivasarao గారికి, అలాగే వేదిక మీద ఉన్న అధికారులకి, నాయకులకి, వేదిక ముందున్న విద్యార్థులకి, వారి తల్లిదండ్రులకి, మీడియా మిత్రులకి అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను ఈ కార్యక్రమానికి ఇక్కడికి వచ్చినందుకు. ఒకటి, మన గౌరవ విద్యాశాఖ మంత్రివర్యులు నారా లోకేష్ బాబు గారు ఒక ఇనిషియేటివ్ తోటే అన్ని స్కూల్స్లో, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న అన్ని స్కూల్స్లో ఒకటే టైంలో ఒకటే రోజు ఈ పేరెంట్ టీచర్ మీటింగ్ పెట్టుకోవాలని ఆదేశించడం అయింది. మన ఉదయగిరి నియోజకవర్గంలో కూడా అన్ని స్కూల్స్లో ఈ రోజున ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. గండిపాళెం స్కూల్ తోటే మా కుటుంబానికి ప్రత్యేకమైన అనుబంధం ఉంది. మా ఓన్ బ్రదరు, మేమిద్దరం పిల్లలు. కాకర్ల సునీల్ కుమార్ ఇదే గండిపాళెం రెసిడెన్షియల్ స్కూల్లో చదివి తన అమెరికా రావడం అయితే కానీ, నేను వెళ్ళడం అయితే కానీ, ఇద్దరం దాదాపుగా 25 ఏళ్ళు అక్కడ ఉన్నాము.
ఇక్కడ ఈ ప్రాంగణంలో కాకుండా ఇంతకుముందు ఓల్డ్ 1970లో ఈ గండిపాలెం స్కూల్ స్టార్ట్ చేసినప్పుడు గండిపాలెం ప్రాజెక్ట్ దగ్గర అక్కడ చదువుకున్నాడు. తర్వాత ఈ స్కూలు దాదాపుగా 23 ఎకరాలు చెప్తున్నారు. 23 ఎకరాల ఈ స్కూల్ ఇక్కడ పెట్టడం జరిగింది. స్కూల్లో ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఇక్కడ కొన్ని సమస్యలు లోకేష్ సార్ దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. ముఖ్యంగా డైనింగ్ హాల్ సమస్య, తప్పకుండా దాన్ని రీబిల్డ్ చేసే కార్యక్రమం చేస్తాం. డైనింగ్ హాల్ సమస్యని టెంపరీగా దాన్ని ఇక్కడ పెట్టి దాన్ని ముందుకు నడిపించాల్సిందిగా వాళ్ళు ఆల్రెడీ ప్లాన్ చేస్తూ ఉన్నారు. వారికి ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. ఆ బిల్డింగ్ ఎంత మాత్రం సేఫ్ కాదు. అలాగే దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టడం జరుగుతూ ఉంది. వాళ్ళు నాకు తెలిసి గండిపాళెం పూర్వ విద్యార్థులు వాళ్ళు యూజ్ చేసే నెట్వర్క్ కానీ వాట్సాప్ గ్రూప్లో దాదాపుగా వారు చెప్పినట్టుగా 1000 మంది ఉన్నారు. ఆ నెట్వర్క్ నేను చదువుకున్న, నేను బుచ్చిరెడ్డిపాళెంలో స్కూలింగ్ చేశాను. మా దాంట్లో కూడా అంత పెద్ద నెట్వర్క్ లేదు, 1000 మెంబర్స్ నెట్వర్క్ లేదు. వారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. ఎందుకంటే ఈ రోజున టెక్నాలజీ పెరిగింది కాబట్టి ఏదైనా ఒక సమస్యని అందరి దృష్టికి తీసుకెళ్ళడం ఒక్క నిమిషం పని, ఒక్క నిమిషంలో మనం అందరి దృష్టికి తీసుకెళ్ళచ్చు. ఎవరో ఒకరు రెస్పాండ్ అవుతారు ఓల్డ్ స్టూడెంట్స్ అసోసియేషన్. అలాగే కార్పొరేట్ సంస్థలు కూడా ఇందుకు సహకారం చేస్తూ ఉన్నారు. వాళ్ళు ఇన్ఫోసిస్ కంపెనీ ఒకటి సహాయం చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈరోజు కార్యక్రమం ఉద్దేశం పేరెంట్ టీచర్ మీట్ ఇది. దాని గురించి మాట్లాడుకోబోయే ముందు ఒక రెండు కొత్త కార్యక్రమాలు మన తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ రాగానే, లోకేష్ గారు మినిస్టర్ అవగానే మనకు రెండు కొత్త కార్యక్రమాలు చేయడం జరిగింది. వాటిల్లో very very important health cards. ప్రతి ఒక్క విద్యార్థికి ఇది హెల్త్ కార్డు ఉంటుంది. దీంట్లో మీ ఆరోగ్యానికి సంబంధించిన సమస్యలు అవ్వచ్చు, ఫీడ్బ్యాక్ అవ్వచ్చు. మీరు దాదాపుగా ఒక 2-3 ఏళ్ల తర్వాత ఈ కార్డు ఇలాగే ఉంటుంది స్కూల్లో. ఇందులో మీకు సంబంధించిన హెల్త్ సమస్యలన్నీ ఉంటాయి. ఇది ప్రైవసీ మెయింటైన్ చేయడం జరుగుతూ ఉంది. పక్క వాళ్ళకు కూడా ఎవరికి తెలియదు ఈ కార్డు మీ ఏముంది అనేది. మీరు కూడా పిల్లలు కూడా ఏ ఇబ్బంది వచ్చినా కూడా, ఆరోగ్యపరంగా ఏ ఇబ్బంది వచ్చినా కూడా ఎక్కడ కూడా మీరు ఇబ్బంది పడకుండా, మనకు డాక్టర్ గారు కూడా స్టేజ్ మీద ఉన్నారు, పిహెచ్డి డాక్టర్ గారు కూడా, వారి దృష్టికి తీసుకెళ్ళండి. ఇంతకుముందు కొన్ని సమస్యలు విన్నాను నేను, ఎక్కడ కూడా మీరు ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. అన్ని రకాల సపోర్ట్ మనకుంది. మనకు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం మొదలైంది 6 నెలలైంది. లోకేష్ బాబు గారు అండగా ఉన్నారు. అన్ని కార్యక్రమాలు, అన్ని సమస్యలు మనం పరిష్కారం చేసుకున్నాం. పిల్లలు కూడా ప్రతి ఒక్కటి వాళ్ళు ఇచ్చిన మెడికేషన్ కానీ అన్ని ఫాలో అప్ చేసుకోవడం కానీ, మీకు ఏదైనా ఇబ్బందులు ఉంటే ప్రిన్సిపాల్ గారి దృష్టికి కానీ డాక్టర్ గారి దృష్టికి కానీ తీసుకెళ్ళండి. అలాగే క్లీన్లీనెస్ అంటే మీరు ప్రతి ఒక్కరు కూడా మీరు మీ శక్తి మేరకు మీరు మీ ప్రెమిసెస్ని క్లీన్గా పెట్టుకోవడం, మీరు ఉన్న రూములు క్లీన్గా పెట్టుకోవడం, అది మీ మీద కూడా బాధ్యత ఉంది. ప్రతి పిల్లల మీద కూడా మీ ఆ బాధ్యత ఉంది. పిల్లలు కూడా ఒకటే చెప్తానమ్మా, ఇక్కడ ఉన్న పిల్లలందరికీ కూడా మీరు కసిగా పనిచేయాలి. అంటే ఒక టార్గెట్ పెట్టుకొని ఫ్యూచర్లో నేను ఏమవ్వాలి అనేది ఒక టార్గెట్ పెట్టుకొని మీరు ముందుకెళ్తే ఖచ్చితంగా ముందుకు పోతారు, అందులో డౌటే లేదు. ఇక్కడికి వచ్చిన పిల్లలు కూడా ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్ రాసి పాస్ అయ్యి ఇక్కడికి వచ్చిన వాళ్ళు, యావరేజ్ స్టూడెంట్స్ కాదు మీరందరూ కూడా. మీరందరూ ఎక్సెల్ అయ్యి అంటే ప్రతిభ చూపెట్టి ఈ స్కూల్లో సీటు పొందినవాడు. అందరూ తెలివిగల పిల్లకాయలు, ఇక్కడ ఉండేవాళ్ళు అందరూ తెలివిగల పిల్లలు. దానికి తగ్గట్టుగా కనుక మీరు కనుక మీ టార్గెట్స్ సెట్ చేసుకొని ఏం అవ్వాలి, సమస్య వచ్చినా కూడా మా దృష్టికి తీసుకురండి. గండిపాలెం రెసిడెన్షియల్ స్కూల్ని అభివృద్ధి చేసే బాధ్యత మేము తీసుకుంటాం. అన్న విజయరామన్న ఇక్కడే ఉన్నారు, వారు ఇక్కడే ఉన్నారు. వారు వారి టైంలో కూడా వారు 2 సార్లు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా వారు కూడా ఎంతో సహాయం చేసినారు. తర్వాత అన్నకి ప్రత్యేకంగా స్కూల్స్ మీద ప్రత్యేకమైన శ్రద్ధ ఉంది. ఆయన మాట్లాడేటప్పుడు ప్రతిసారి కూడా స్కూల్స్ గురించి ఎక్కువ మాట్లాడుతుంటారు. అన్న హయాంలో మోడల్ స్కూల్స్ చాలా తీసుకొచ్చారు ఇక్కడికి. సో వాటి మీద ప్రత్యేక దృష్టి పెట్టమని చెప్తా ఉంటారు నాకు కూడా. వారికి కూడా ప్రత్యేకంగా నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. కార్యక్రమం ఇంకా చాలా కార్యక్రమం ఉంది ఇందులో చేయాల్సింది. నాకు ఇంకొక స్కూల్ కార్యక్రమం వెళ్ళాలి మేము, అన్నగాని నేను కానీ. దయచేసి ప్రోగ్రామ్ కంటిన్యూ చేయండి, నాతో పాటు ఎవరు రావద్దు బయటికి. ఇది అయిన తర్వాత ప్రతిజ్ఞ ఒకటి అయిన తర్వాత మేము బయటికి వెళ్తాం. అలాగే పేరెంట్స్ అందరికి కూడా వాట్సాప్ గ్రూప్ ఉందా? పేరెంట్స్ అందరికి మొత్తం అందరినీ అన్ని గ్రూపులు అమ్మ, పేరెంట్స్ అందరూ కూడా, తల్లిదండ్రులు అందరూ కూడా మీకు ఏ సమస్య ఉన్నా కూడా నా దృష్టికి తీసుకురండి.
12 గ్రూపులు ఉన్నాయి సార్. అన్ని గ్రూపులు ఉన్నాయి సార్.
ఇక్కడ మీరు ఏం అబ్జర్వ్ చేసినా ఫుడ్ పరంగా కానీ దేని పరంగా కూడా నా దృష్టికి తీసుకురండి. ప్రతి ఒక్కటి ఒక క్రమశిక్షణగా మనం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రోజు కూడా కొన్ని అన్ని ఫెసిలిటీస్ మనం విజిట్ చేయడం జరిగింది. నా సూచనలు కూడా ప్రిన్సిపాల్ గారికి ఇవ్వడం జరిగింది. రాబోయే రోజుల్లో మనం ఎలా చేయాలనేది. ఇది మీది పేరెంట్స్గా, తల్లిదండ్రులుగా ఇది మీ స్కూల్ అమ్మా, ఇది మీ పిల్లలు ఇక్కడ చదువుతున్నారు, మీరు కూడా బాధ్యత తీసుకోండి, మీకు నేను అండగా ఉంటాను. ధన్యవాదాలు అమ్మా అందరికీ. సమస్య వచ్చినా కూడా మా దృష్టికి తీసుకురండి. గండిపాలెం రెసిడెన్షియల్ స్కూల్ని అభివృద్ధి చేసే బాధ్యత మేము తీసుకుంటాం. అన్న విజయరామన్న ఇక్కడే ఉన్నారు, వారు ఇక్కడే ఉన్నారు. వారు వారి టైంలో కూడా వారు 2 సార్లు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా వారు కూడా ఎంతో సహాయం చేసినారు. తర్వాత అన్నకి ప్రత్యేకంగా స్కూల్స్ మీద ప్రత్యేకమైన శ్రద్ధ ఉంది. ఆయన మాట్లాడేటప్పుడు ప్రతిసారి కూడా స్కూల్స్ గురించి ఎక్కువ మాట్లాడుతుంటారు. అన్న హయాంలో మోడల్ స్కూల్స్ చాలా తీసుకొచ్చారు ఇక్కడికి. సో వాటి మీద ప్రత్యేక దృష్టి పెట్టమని చెప్తా ఉంటారు నాకు కూడా. వారికి కూడా ప్రత్యేకంగా నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను.
కార్యక్రమం ఇంకా చాలా కార్యక్రమం ఉంది ఇందులో చేయాల్సింది. నాకు ఇంకొక స్కూల్ కార్యక్రమం వెళ్ళాలి మేము అన్నగానే నేను కానీ. దయచేసి ప్రోగ్రామ్ కంటిన్యూ చేయండి, నాతో పాటు ఎవరు రావద్దు బయటికి. ఇది అయిన తర్వాత ప్రతిజ్ఞ ఒకటి అయిన తర్వాత మేము బయటికి వెళ్తాం. అలాగే పేరెంట్స్ అందరికి కూడా వాట్సాప్ గ్రూప్ ఉందా? పేరెంట్స్ అందరికి మొత్తం అందరినీ అన్ని గ్రూపులు అమ్మ పేరెంట్స్ అందరూ కూడా తల్లిదండ్రులు అందరూ కూడా మీకు ఏ సమస్య ఉన్నా కూడా నా దృష్టికి తీసుకురండి. ఇక్కడ మీరు ఏం అబ్జర్వ్ చేసినా ఫుడ్ పరంగా కానీ దేని పరంగా కూడా నా దృష్టికి తీసుకురండి. ప్రతి ఒక్కటి ఒక క్రమశిక్షణగా మనం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రోజు కూడా కొన్ని అన్ని ఫెసిలిటీస్ మనం విజిట్ చేయడం జరిగింది. నా సూచనలు కూడా ప్రిన్సిపాల్ గారికి ఇవ్వడం జరిగింది. రాబోయే రోజుల్లో మనం ఎలా చేయాలనేది. ఇది మీది పేరెంట్స్గా తల్లిదండ్రులుగా ఇది మీ స్కూల్ అమ్మా, ఇది మీ పిల్లలు ఇక్కడ చదువుతున్నారు, మీరు కూడా బాధ్యత తీసుకుంటే మీకు నేను అండగా ఉంటాను. ధన్యవాదాలు అమ్మా అందరికీ. సలహాలు తీసుకోవాలి. ప్రతి ఉపాధ్యాయుడు కూడా పేరెంట్స్తో సమానమే. ఇక్కడ ఉన్న ప్రతి ఉపాధ్యాయులు కూడా వారు చాలా కష్టపడుతున్నారు. వారికి మీ సహకారం వాళ్ళు కూడా మీకు సహకారం ఉంటుంది. అలాగే ఇక్కడికి పేరెంట్స్ ఎంతమంది అండి? దాదాపు వెనకాల కూర్చున్న వాళ్ళందరూ పేరెంట్స్ ఎలా? ఒక్కసారి చేతులు ఎత్తారా తల్లిదండ్రులు అందరూ? చూడండి ఎంతమంది పేరెంట్స్ ఇక్కడికి వచ్చారు. అందరికీ నా